హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ రోజైతే చాలా చాలా మంచి రెసిపీ తీసుకొచ్చానండి, పెసరపప్పు చారు. పెసరపప్పు చారులో విచిత్రం ఏంటి, చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెసే, కానీ దీన్ని ఎన్ని ప్రోటీన్స్ ఉన్నాయో, దీన్ని తినడం వల్ల ఎంత ఉపయోగపరమో ఉపయోగపరమో అలాగే డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు తినడం వల్ల ఏం ఉపయోగం, ఇదంతా డీటెయిల్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈరోజు పెసరపప్పు చారు చాలా చాలా బాగా కుదిరింది. వేసవి కాలంలో పెసరపప్పు తినడం చాలా మంచిదన్నమాట. కానీ మనకి పెసరపప్పు తినడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయనేది నా డైలీ రొటీన్ వ్లాగ్ చూస్తూ మనమైతే తెలుసుకుందాం. ఫస్ట్ అయితే పిల్లలకి ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదండి, వాళ్ళ బుక్స్ వేస్ట్ అంటే అయిపోయిన బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఇవే ఒక బస్తాలు బస్తాలు ఉంటాయి. సరే వాళ్ళకి అన్నీ ఎత్తి పెట్టమని చెప్తున్నాను అనమాట. ఇంకా ముగ్గురు పిల్లలు కలిసి వాళ్ళకి ఏదైతే పనికి వస్తుందో ఏదైతే పనికిరాదో ప్రతి ఒక్కటి చెక్ చేసి అయితే తీసుకోమని తీయమని చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ అవి అంటే ప్లేస్ తక్కువ చెక్ చేసి ఎందుకు తీసుకోమని, మళ్ళీ ఎవరికైనా ఇచ్చిన తర్వాత రమ్మంటే రావు అని చెప్పేసి అన్నీ వాళ్ళకైతే చెక్ చేసి తీసుకోమన్నాను ప్రతిదీ కూడా. మళ్ళీ నేను ఏం చేస్తానంటే హాఫ్ నోట్స్లు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసి ఒక బ్యాండ్ ఒక రఫ్ బుక్ లాగా అయితే ఇది చేసేస్తాను అనమాట. ఎన్ని పేపర్స్ ఉంటే అన్ని రఫ్ బుక్ లాగా కూడా ట్రై చే అది దబ్బలు మాకైతే ఉంటుంది, దబ్బలు ఉంటుంది, దబ్బలతో దబ్బలంతో గుచ్చేసి ఆ బుక్స్లో కుట్టేసి అలా కూడా వాడతాను. ఈ ఈ యొక్క టూ త్రీ ఇయర్స్ నుంచి అలా వాడట్లేదులేండి, ఎందుకంటే మా చెల్లి నాకు వాళ్ళకి బుక్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట, తను నాకు ఇస్తుంది. ఇవ్వడం వల్ల నాకు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి నాకు ఆ పని కూడా తప్పింది. కాకపోతే మా వాడు ఏంటంటే అవి రఫ్ నోట్స్ కింద వాడేస్తున్నాడు అనమాట. ఇంకా అది కుట్టడం ఎందుకు, ఆ పేపర్స్ అలా ఫోల్డ్ చేసి పిన్ కొట్టేస్తున్నాను. అక్కడ నుంచి అవి కంటిన్యూస్గా రఫ్ నోట్స్ కింద కానీ ఏదైనా వేస్టేజ్ కానీ పేపర్ను వాడైతే వాడేసుకుంటున్నారు అనమాట. నాకు ప్రత్యేకించి ఇదివరకు అయితే అలా కుట్టేదాన్ని, ఇప్పుడు ఆ ప్రాసెస్ అయితే లేదు. ఇంకా వాళ్ళిద్దరికి వాళ్ళ ముగ్గురికి అది చెప్తూనే ఉన్నాను. మా వాడు అక్కడ పని చేస్తున్నట్టు నటిస్తాడు కానీ అంటే అది ఎత్తిపెట్టిన ఇది ఎత్తిపెట్టినట్టు తీయడం పని తక్కువ హంగామా ఎక్కువ వాడైతే. ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, ఏదో ఒక పని అప్పచెప్పాలని చెప్పేసి వాళ్ళ డ్యూటీ వాళ్ళకి అప్పచెప్పాను అనమాట. ఆ బుక్స్ మనకి ఏది ఉపయోగపడుతుందో ఏది ఉపయోగపడుతుందో తెలీదు. అలాగని చెప్పేసి ఏదైనా తీసేసాము పర్వాలేదు ఇది వేస్ట్గా అయిపోద్ది తీసేసామంటే అది ఎందుకు తీసావు ఇది ఎందుకు తీసావు అని సొనుగుతూనే ఉంటారు. అందుకే వాళ్ళకి అప్పచెప్పిస్తే వాళ్ళే తీసుకుంటారని చెప్పేసి వదిలేసాను అనమాట. ఇంకా ఒక బ్యాగ్ అయితే సరిపోతుంది, ఒక రైస్ బ్యాగ్ అయితే ఒకటి సరిపోద్ది అనుకున్నాను, అందులో పట్టేస్తాను అనుకున్నాను. తీరా చూసరికి అది సరిపోలేదు, మళ్ళీ ఆ పని పెండింగ్లోనే ఉండిపోయింది. కాకపోతే ఏవైతే పనికి వస్తాయో ఏవైతే పక్కన పెట్టమన్నాను అనమాట. ఇంకా మీకు లోపల మీకు కనిపిస్తుందో లేదో ఆ చైర్ లోపల ఆ స్టూల్లో బ్యాగ్ బ్లాక్ కలర్ మా పాప చిందాలు వేసిపోయింది కానీ ఆ బ్లాక్ కలర్ లోప పెద్ద బ్యాగ్తో ఉన్నాయి బుక్స్, అవి కూడా తీయాలి. సరే ఇంక ఇవన్నీ కూడా పెద్దగా పంచదార బస్తా ఏదైనా ఉంటుంది కదా ఖాళీది, అది తెచ్చిన తర్వాత అప్పుడు క్లియర్ చేద్దాం అని చెప్పేసి ఇంక మొత్తానికైతే అవన్నీ తీసి పక్కన పెట్టేశాను. అయితే ఇప్పుడు పెసరపప్పు చారు ఎలా చేయాలి చూస్తూ దాని గురించి నాకు తెలిసిన చిన్న చిన్న హెల్త్ కేర్ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను.
పెసరపప్పు గురించే కాదండి, ఇప్పుడు మనకి పప్పులన్నీ కూడా ఆ రకం పప్పు ఈ రకం పప్పు అని ఏమి కాదు, అన్ని రకాల పప్పులు కూడా మనం కనీసం వారానికి మూడు నాలుగు సార్లైనా తింటూ ఉండాలి. ఎందుకంటే డాక్టర్స్ కూడా మనకు చెప్తూ ఉంటారనమాట, పప్పులు ఎక్కువ తినండి ఎక్కువ తినండి. ఎందుకంటే మనకి చికెన్ మటన్ తినేదానికన్నా ఎక్కువగా ఇందులో పోషక పదార్థాలు అయితే చాలా బాగా ఉంటాయి. అందుకని చెప్పేసి డాక్టర్స్ కూడా మనకి ఎక్కువ తినమంటూ ఉంటారు. అలాగే మనం పెసరపప్పు ఎక్కువగా తినడం వల్ల కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. అవి ఏంటి అనేది ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. పెసరపప్పు తినడం వల్ల మనకి protein, potassium, iron, vitamin B ఇవన్నీ కూడా ఈ పప్పులో ఉంటాయండి. ఇవి చేర్చుకోవడం వల్ల కూడా మన జీర్ణశక్తి మెరుగుపడుతుంది. అలాగే బరువు తగ్గడానికి ఉపయోగపడుతుందంట. ఎన్నాళ్ళు నాకు ఈ విషయం అయితే తెలియదు. అది ఆ విధంగా కూడా మనకి తేలికగా జీర్ణం కూడా పెసరపప్పే అవుతుందండి కందిపప్పు కన్నా. ఇప్పుడైతే మనకు పెసరపప్పు తీసుకోవడం వల్ల ఎలా రో రోగ నిరో నిరోధక శక్తిని ఎలా తగ్గిస్తుంది, పెంచుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పెసరపప్పు రోజు తీసుకోవడం వల్ల మనకి మానసిక ఒత్తిడి కానీ, అలాగే ఇంకేదైనా ప్రెజర్ ఏదున్నా కూడా మనకి పెసరపప్పు కొంచెం తీసుకోవడం వల్ల ఆ ఒత్తిడి కూడా తగ్గడానికి కొంచెం ఉపయోగపడుతుంది. అలాగే మనకి వెంట వెంటనే అంటే బాడీలో కొంచెం ఎప్పుడు వీక్గా అనిపించినా, కొంచెం నీరసంగా అనిపించినా అప్పుడు పెసరపప్పు తినడం చాలా మంచిదన్నమాట కొంచెం తీసుకోవడం వల్ల. పెసరపప్పు మన ఒంట్లో ఉన్న రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అందుకే పెసరపప్పును తీసుకోవాలని చెప్పేసి కూడా డాక్టర్లు చెప్తూ ఉంటారు. అది కూడా పెసరపప్పు మనకి తేలిగ్గా కూడా జీర్ణం అవుతూ ఉంటుంది అన్నమాట. జీర్ణ వ్యవస్థను ఎందుకు పెంచుతూ ఉంటుందో, తొందరగా తగ్గిస్తుంది, అదే మెరుగుపరుస్తుంది అని అంటే మనకి పెసరపప్పులో ఫైబర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అందువల్ల మనకి జీర్ణం తొందరగా అవడానికైతే పెసరపప్పు బాగా ఉపయోగపడుతుంది. అందుకే మనం వేసవికాలంలో పెసరపప్పు ఎక్కువ తినడం వల్ల కడుపును బాగా చలవ చేస్తుంది అనమాట. కడుపును చలవ చేయడానికి పెసరపప్పు సూపర్గా పనిచేస్తుందని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. అందుకే పెద్దలు అంటూ ఉంటారు, కడుపు మనకి బాగా వేడి చేసినప్పుడు చేసినప్పుడు పెసరపప్పు తినండి, అలా తినండి, కడుపు చలవ చేస్తుందని కూడా పెద్దలు అంటూ ఉంటారు. ఇంకా దీనికి డయా డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు ఎలా తీసుకుంటే బాగుంటుంది ఏంటి అనేది కూడా ఈ విషయంలో నాకు చిన్నదైతే ఏవైతే చిన్న చిన్న విషయాలు తెలుసో మీకు నేను ఎలా పెసరపప్పు చారు చేసుకున్నానో అదే విధంగా మీతో అది చేస్తూ మీతో ఈ విషయాలన్నీ షేర్ చేసుకుంటున్నాను. దీన్ని షుగర్ పేషెంట్లు కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇది దీంట్లో పోషకాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. మనకి షుగర్ తగ్గడానికి కూడా అవకాశం అయితే ఉంటూ ఉంటుంది. అది కూడా మనం డాక్టర్ చెప్పిన దాని ప్రకారంగా తీసుకోవాలి. కొంతమందికి లో షుగర్ ఉంటుంది, కొంతమందికి హై షుగర్ ఉంటుంది, కొంతమంది తక్కువ ఉంటుంది. అలా చూసుకొని మనమైతే డాక్టర్ సలహా మీదుగా డయాబెటిక్ పేషెంట్స్ అయితే ఇది తీసుకోవాలి. కానీ తీసుకుని ఎవరైనా తీసుకుంటే చాలా మంచిది. నాకు ఇంతవరకు అయితే తెలియదండి, మనకు పెసరపప్పు తినడం వల్ల కూడా బరువు కూడా తగ్గించవచ్చంట. ఎందుకంటే ఇందులో మనకి బరువు తగ్గడానికి కలిగే పోషకాలు కూడా ఇందులో ఉన్నాయి. అవి నాకు తెలిసిన కొన్ని అయితే చెప్తాను. నాకు ఈ విషయం తిన్నాలో నాకు తెలియ తెలియదు అస్సలు కూడా.
మనకు పెసరపప్పులు చాలా తక్కువ క్యాలరీస్ ఉంటాయి కాబట్టి మనకి బరువు తగ్గడానికి తొందరగా మనకి ఉపయోగపడుతుంది అనమాట. అలాగే దీనివల్ల ఏంటంటే మనకి ఈ ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా మనకి బరువు పెరగకపోవడానికి కారణం ఏంటంటే ఇది తినడం వల్ల మనకి అస్తమానం ఆకలేసే ఫీలింగ్ కూడా ఉండదు. ఎందుకంటే టేస్ట్ కొంచెం తక్కువగా, అంటే ఎప్పుడైతే ఏ పో ఏ పదార్థం అయితే టేస్ట్ బాగుండదో, కొంచెం చప్పగా అలా ఉంటుంది, దాంట్లో పోషక విలువలు చాలా ఎక్కువ ఉంటాయండి. పెసరపప్పు కొంచెం చప్పగా అలా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మనకి అది కొంచెం టేస్ట్ పరంగా కూడా చూసుకుని కొంచెం అయిష్టంగా ఉంటుంది. మనం పెసరపప్పు తినడానికి కూడా అంత ఇష్టపడము. ఆకలి వేయడానికి ఎందుకంటే మనకి ఆకలికి కావాల్సినంత ఫైబర్ తగి అంటే ఫైబర్ అని తగినంతగా ఉంటుంది అనమాట. అంత ఎక్కువ పెంచదు, తక్కువ పెంచదు. అందుకని చెప్పేసి మనకు ఆకలి కూడా చాలా వరకు తగ్గుతూ ఉంటుంది. తిని ఆకలి తగ్గడం వల్ల అస్తమానంకి మనం తినాలని కూడా అనిపించదు అనమాట. అందువల్ల మనకి బరువు కూడా తగ్గించే సూచనలు అయితే ఉంటాయి అన్నమాట. మనకి పెసరపప్పు తినడం వల్ల ఇన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇంతవరకు ఇన్ని ఉపయోగాలు నాకు తెలియదండి. కాకపోతే సరే మా అంటే అందరూ చలవ చేస్తుంది చలవ చేస్తుంది పెసరపప్పు తింటే అంటున్నారు కదా అని, అయితే ఏంటి చలవ చేస్తుంది, ఎందువల్ల ఏంటని నేను తెలుసుకోవాలని చెప్పేసి అయితే నేనైతే తెలుసుకున్నాను. మొత్తానికైతే నాకు తెలిసినంత వరకు, నేను తెలుసుకున్నంత వరకు పెసరపప్పు తినడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయని మీతో షేర్ చేశాను. అలాగే వీడియో చూస్తే అది ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ కూడా మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఇంకా దానికి కాంబినేషన్ కింద అప్పడాలు వడలేపితే బాగుంటుంది. కాకపోతే నేను మినపొడియాల కర్రీ అయితే చేశాను. దీన్ని ఉన్నా కూడా అతనేమో తెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ కారం చేయొచ్చు కదా అంటే ఇంక వెల్లుల్లిపాయ కారం అయితే చేశానండి. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అయిపోయి శుభ్రం గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత నాకు ఎప్పటి నుంచో కొన్ని బట్టలు అయితే ఆర్డర్ ఉన్నాయి. కాకపోతే కుట్టడానికి అస్సలు ఎండకి ఓపిక సరిపోవట్లేదు అనమాట. చాలా చిరాకు చిరాకుగా అనిపించేస్తుంది. అందుకని చెప్పేసి అయితే ఇప్పుడైతే తీసాను. ఇదేంటంటే లెహంగా కుట్టేసి పైన అది ఉంది కదా, అంటే పైటంచు, ఆ పైటంచు ఏమో బ్లౌజ్ లాగా రావాలన్నారు. కాకపోతే ఇది నేను ఎలా కుట్టాను ఏంటి అనేది కూడా ఫుల్ పిక్ అయితే పెడతాను. ప్రస్తుతానికైతే ఈ రోజైతే నేను కటింగే చేసుకుని ఉంచేస్తున్నానండి. ఎందుకంటే దీని లైనింగ్ ఏమీ లేదనమాట నా దగ్గర, అన్నీ తెచ్చుకోవాలి. ఇగోండి ఈ పైట ఈ కింద మీకు ఎలా లంగా వస్తుందంటే సగం సగం పెట్టి చూస్తానండి, పూర్తిగా కాదు. చూసారు కదా, ఇలా సగం పెట్టి మీకు చూపిస్తాను. ఇదన్నమాట చీర మొత్తం ఇలాగే వస్తుంది. అంటే పైటంచు తీసేసి ఇలా లంగాకైతే ఇలా కావాలని చెప్పారు. అంటే ఆంటీ నాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా ఆంటీ అనమాట. చాలా చాలా ఇది స్టిచ్చింగ్ చేస్తే చాలా చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఇలా అయితే వస్తుంది. పెద్ద అంచు ఉంది కదా అందుకని చెప్పేసి చూసారు కదా. అలాగే దీనికి బ్లో పైటంచుకి పైటంచు బ్లౌజ్ ఉంది కదా, ఈ మొక్క ఏమొచ్చి బ్లౌజ్ పైటంచుకి కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను. ఎందుకంటే బ్లౌజ్కి సరిపోతుందో చాలదని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా తీసేసి ఇవైతే కట్ చేసి ఉంచుకున్నాను. ఇంక ఇది బ్లౌజ్ మాత్రం కొంచెం క్లాత్ ఏంటంటే నేను ఆలోచించకుండా మొత్తం లంగాకే పెట్టేసాను. ఇప్పుడు బ్లౌజ్కి అయితే కాస్త అడ్జస్ట్ చేసి అడ్జస్ట్ చేసి కుట్టాలి. అడ్జస్ట్ చేయడానికి కొంచెం బద్ధకం అయితే వస్తుంది. ఎందుకంటే అడ్జస్ట్ చేయలే అంటే జాయింట్లు అంటే కొంచెం చిరాకు వస్తుంది అనమాట టైలరింగ్ చేసిన వాళ్ళు ఎవరికైనా. ఇంకా నాకు కొంచెం దానికి లోపల క్రేప్ అది కావాలని చెప్పేసి బయటకైతే వెళ్ళి లైనింగ్ క్రేప్ అన్నీ తెచ్చుకొని ఆరబెట్టేసి కట్ చేసి అయితే ఉంచేసాను.
అంటే నైట్ ఉంచి రేపు మొత్తం అంతా స్టిచ్ చేసి వచ్చి ఉంచేసాను అనమాట. అయితే ఈ రోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ అయితే ఇలా గడిచిందండి. నాకు తెలిసినంత వరకు పెసరపప్పు తినడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయని మీ అన్నీ మీతో షేర్ చేశాను. ఇన్ కేస్ ఏమైనా అందులో తప్పు ఏం చెప్పినా, ఏదైనా కరెక్ట్ కాదన్నా మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. నేను రిటర్న్ అయితే అవ్వకుండా నేను మేనేజ్ చేసు అంటే చూసుకుంటాను అనమాట ఆ తప్పు ఏంటనేది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.